ప్రభునామమున కూడి వచ్చిన సహోదరులకును సహోదరులకును ఉదయకాల సమయమున మనందరికి ప్రభువును తండ్రి అయిన దేవునికి ప్రియకుమారుడైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా శుభాభివందనములు కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వచనము. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వచనము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందము. అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడిన ఆటపాటలు దేవుని యొక్క సంఘములో అటువంటి వాటికి తావుందా? ఉందండి? లేదు. అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడిన ఆటపాటల్లో ఏమి ఉంటాయి? మొత్తు, మద్యము, మందు, కామ విలాసములు, పోకిరి చేష్టలు, పోకిరి చేష్టలు, విందులు, విలాసములు, విర్రవీగతనము అన్నీ ఉంటాయి అల్లరితో కూడిన ఆటపాటలతో. దేవుని యొక్క సంఘాలలో, ప్రభు యొక్క సంఘాలలో, క్రీస్తు సంఘములలో ఆ బిడ్డలు చేసేటువంటి తప్పిదము, క్రైస్తవులలో కూడా సువార్థికులు కూడా చేస్తున్నట్టు తప్పిదము. సువార్త పరిచారకులు, సువార్త బోధకులు, సువార్త సంఘ కాపరులు కూడా చేస్తున్నట్టు తప్పిదము. సంఘాలలో అల్లరితో కూడిన ఆటపాటలకు తావిస్తున్నారు అన్న విషయాన్ని రోమీలో ఉన్నటువంటి దేవుని సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ మాట్లాడుతున్నాడు. అల్లరి అల్లరి ఎక్కడుంటుందో గొడవలు కూడా అక్కడే ఉంటాయి. గొడవలు ఎక్కడ ఉంటాయో అక్కడే మద్యపానము, మందు తాగడం కూడా ఉంటుంది. అల్లరితో కూడిన ఆటపాటలు ఎక్కడ ఉంటాయో అక్కడ కామ విలాసములు కూడా ఉంటాయి, విందులు ఉంటాయి, తన్నుకుంటారు, గంతులేస్తారు, అరుస్తారు. దేవుడు సమాధానమునికే కర్త గాని అల్లరికి కర్త కాడు. ప్రభు యొక్క సంఘములో చాలామంది చాలా చోట్ల క్రైస్తవులలో విగ్రహాల ముందు డ్యాన్సులు వేసేవారు లేరా? మరియమ్మ గారి విగ్రహాన్ని ఊరేగిస్తారు, కోలాటాలు వేస్తారు. వయసు వచ్చిన ఆడపిల్లలు, పెళ్ళైనటువంటి స్త్రీలు, వయస్సు యవ్వనస్తులు అయినటువంటి పురుషులు, నడి వయసు అయినటువంటి పురుషులు ఆ యొక్క విగ్రహం ముందు డ్యాన్సులు వేస్తున్నారు, కోలాటాలు చేస్తున్నారు. తీన్మారని డప్పులు కొట్టడం, కేకలు పెట్టడం. అదేవిధంగా సెమీ క్రిస్మస్ ఏంటిదండి? ముందుగా జరుపుకునే క్రిస్మస్ అంట. క్రిస్మస్ అన్న పదమే బైబిల్లో లేదు, మళ్ళా అడ్వాన్స్గా సెమీ క్రిస్మస్. ఆ సెమీ క్రిస్మస్ అని చెప్పి స్టేజీ మీదకి ముందుగా ఏం చేస్తాడు సహోదరుడు? ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా చెప్పనిస్తారు, చెప్పనిరు వాక్య పరిచర్య. తర్వాత టైం అయిపోతుంది, దిగండి దిగండి. ఎందుకు? పిల్లలు నిద్రపోతారు, వాళ్ళ డ్యాన్సులు ఉన్నాయంట. ఏంటి అవి? వాళ్ళ డ్యాన్సులు ఉన్నాయి, వాళ్ళ డ్యాన్సులు చూడాలంట. ఇదే నా సెమీ క్రిస్మస్. క్రీస్తుతో ఆరాధన అంట సెమీ క్రిస్మస్ అంటే అర్థం. ఎక్కడుంది క్రీస్తు ఆరాధన అని? సెమీ క్రిస్మస్ అని చెప్పి చిన్న పిల్లలను, యవనస్తులైనటువంటి పురుషులను, యవనస్తురాళ్ళైనటువంటి స్త్రీలను, యవ్వన ప్రాయానికి వచ్చినటువంటి ఆడపిల్లలను నువ్వు స్టేజ్ మీదకి ఎక్కించి డ్యాన్స్ లేపిస్తున్నావు. అది అల్లరితో కూడినట్టు ఆటపాటలు కాదా? కామ విలాసం నువ్వు తావేయడం లేదా? అక్కడే నువ్వు భోజనాలు ఏర్పాటు చేస్తావు, మాంసం కూర వండుతావు. ఎవరో ఒక గంట కూర తక్కువగా వేస్తాడు ఒక మహానుభావుడికి, ఆ మహానుభావుడే ముందుగా వస్తాడు. ఎక్కడికి? ఆ సెమీ క్రిస్మస్ అనేటువంటి అక్కడ జరిగేటువంటి ఫంక్షన్కి. ఏ నాకు కూర తక్కువ వేస్తామని తన్నుకుంటారు అక్కడ గొడవలు. ఏం ఎటువైపు వెళ్తుంది క్రైస్తవ్యం? అంతేకాదు, సువార్త సభలు అని పాటలు పాడుతూ ఉంటాడు ఒక మహానుభావురాలు. నా స్టైల్ మారింది, నా నడక మారింది, యాహు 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 అని డాన్స్ చేస్తుంది. ఆ స్త్రీ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆమె స్త్రీ ఎక్కడ బోధించాలి? స్త్రీ సంఘములో స్త్రీలకు బోధించాలి. అసలు స్త్రీలు సంఘములో మాట్లాడడానికి అర్హతే లేదు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారు అక్కడ నేను ఉంటాను అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అన్నాడా లేదా? దేవుని సంఘం అంటే ఏంటిది? ఇక్కడ ఉంది చర్చి బిల్డింగ్. చర్చి బిల్డింగే. చర్చి అంటే సమూహము, దేవుని ఆలయము.
రక్షణ పొందిన వారు ఇద్దరు ముగ్గురు ఎప్పుడైతే కూడుకొని ఉంటారో అది దేవుని సంఘమే. దేవుని సంఘం ఎదుట నువ్వు చేసేదేంటి? సువార్త సభలో ఆ పరిశుద్ధాత్మ అగ్ని రూపంలో వీళ్ళ మీద దిగాడంట. అగ్ని రూపంలో వీళ్ళ మీద దిగితే వీళ్ళు ఉంటారా? కాలిపోరు. పరిశుద్ధాత్మ ఎవరి మీద దిగింది? అగ్ని రూపంలో అపోస్తుల మీదకి దిగింది. అపోస్తుల కార్యములో రెండో అధ్యాయంలో మీరు చూసినట్లయితే పేతురు గారి మీదకి, అక్కడ ఉన్నటువంటి సహోదరులైనటువంటి అపోస్తుల మీదకి పరిశుద్ధాత్మ రూపంలో అగ్ని దిగి రావడం జరిగింది. వారు అక్కడ కూడుకున్నటువంటి వారు యెరూషలేము ప్రాంతం వారు, వివిధ భాషల వారు, వివిధ భా జాతుల వారు, వివిధ కులాల వారు, వివిధ భాషలు మాట్లాడే వారు వారు కూడుకొని ఉంటే వీరు పన్నెండు మంది కూడా ఎలాగ మాట్లాడుతున్నారు? ఒక పది మంది ఒక భాష, ఒక పది మంది ఒక భాష కలిగినటువంటి గుంపు సమూహం ఉంటే ఎవరికి అర్థమయ్యే భాషలో వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. నేను తెలుగువాడిని, ఇంకొక అతను ఇంగ్లీష్ వాడు, అతనికి తెలుగు రాదు, ఇంకో అతను హిందీ అతను, ఇంకో అతను మలయాళం, ఇంకో అతను కన్నడ, ఇంకో అతను తమిళం, అన్ని భాషలు మాట్లాడుతున్నారు. ఆ భాషల్లో ఉన్నటువంటి జనులకు అక్కడే అర్థమవుతుంది. వీళ్ళు ఏం చేస్తారు? పరిశుద్ధాత్మ దిగొచ్చింది, శబరబ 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 శబ. ఏ శబరబ శబరబ? ఎవరున్నారు అక్కడ? అక్కడ ఏమైనా ఒకసారి ఒక పది బా పది మంది పది భాషలు వచ్చిన వాళ్ళు ఉండారంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో అర్థమవుతుంది సువార్త అంటానికి వీల్లేదు. ఇది క్రైస్తవ్యమా? ఇది దేవుని యొక్క పరిచర్య? ఇది దేవుని యొక్క సువార్త బోధ? ఇది సువార్తికుల యొక్క పనా? ఇది సువార్తని యొక్క సంఘాలలో చేసే బోధ ఇదేనా? ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ అలాగే చెప్పడం లేదు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ అలాగును చెప్పడం లేదు. అంతేకాకుండా ఈ అల్లరితో కూడిన ఆటపాటల వల్ల ఎంతమంది స్త్రీలు, ఇంకా పెంతెకోస్తు సంఘం అని ఒక సంఘం ఉంది, వారు చప్పట్లు కొడుతూ గంతులు వేస్తూ ఎగురుతూ ఉంటారు. వారి ఒంటి మీద వస్త్రములు తొలగిపోయే సోయ కూడా ఉండదు. పురుషులు ఉంటారు పక్కన, స్త్రీల యొక్క ఒంటి మీద ఆ యొక్క చీర బయట చెంగు జారిపోయేది కూడా చూసుకోండి ఎగురుతూ ఉంటారు. అక్కడ నువ్వు దేవుని మహింపరుస్తున్నావు, లేకపోతే ఎవరిని ఎవరిని మహింపరుస్తున్నావో తెలుసా? నువ్వు అపవాదిని మహింపరుస్తున్నావు, సాతానుని మహింపరుస్తున్నావు. పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము. క్రైస్తవులు ఎటువంటి వారు? క్రైస్తవులు వెలుగు సంబంధులు, క్రైస్తవులు చీకటి సంబంధులు కాదు. నేను వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగు సంబంధులై ఉన్నారు అన్నారు. ఎవరన్నారు? యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. ఏమన్నారు?
నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు కూడా నా ద్వారా మీరు వెలిగింపబడిన వారై ఉన్నా ఉండాలి అనే విషయాన్ని చెప్తున్నారు. కానీ నువ్వు చీకటి సంబంధిగా ఉంటున్నావు, అపవాది సంబంధిగా ఉంటున్నావు. అపవాది యొక్క తండ్రి, అపవాది నీ తండ్రి, వాడికి నువ్వు కుమారునిగా ఉంటున్నావు, కుమార్తెగా ఉంటున్నావు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మరలా గలతీలో ఉన్న సంఘానికి కూడా ఇదే విషయాన్ని తెలియపరుస్తున్నారు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఏమంటున్నాడు పౌలు గారు? ఈ అల్లరితో కూడినటువంటి ఆటపాటలకు మీరు తావిస్తే దేవుని యొక్క రాజ్యానికి ఆ వారసులు మీరు కారు, దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోరు అని మీతో నేను స్పష్టంగా చెప్పుచున్నాను. ఎవరు డ్యాన్స్ చేస్తారు, ఎవరు అల్లర్లు చేస్తారంటే దేవుణ్ణి ఎరగినట్టు బిడ్డలు చేస్తారు. ఎవరు చేస్తారండి? దేవుణ్ణి ఎరిగినట్టు వారు చేయరు ఆ పని. నువ్వు పరిశుద్ధ గ్రంథము తేటగా అర్థం చేసుకున్న వాడు అయితే నీవు సంఘములో అటువంటి పనులు చేయనీయవు. ఒక గాన పరిచర్యలాగా డీజే సాంగ్స్ పెడతాడు. మరలా ఆ స్టేజ్ ఎక్కిన పిల్లలు కూడా ఎగురుతుంటే వన్స్ మోర్ అంట. ఏంటది వన్స్ మోర్? అదేమన్నా రికార్డ్ డ్యాన్సా? అదేమన్నా సినిమా డ్యాన్స్లా వన్స్ మోర్ అంటానికి? ఆ వాడు ఏం చేస్తాడంటే సార్లు రొప్పు వచ్చిందాక ఎగురుతూనే ఉంటాడు, గస వచ్చిందాక ఎగురుతాడు. అది దేవుని సన్నిధిలో నువ్వు చేసేటట్టి ఆరాధన కాదు, స్తుతి కూడికే కాదు, సువార్త సభలో కాదు, సంఘంలో నువ్వు చేసేటటువంటిది అది సువార్త పరిచర్యే కాదు. పేతురు గారు కూడా చెప్తున్నాడు ఇదే విషయాన్ని. మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనము, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు. అదిగోండి మరలా ఇక్కడ గారు చెబుతున్నాడు. ఎక్కడెక్కడ ఇప్పుడు ప్రస్తావించాడు? మొట్టమొదటిగా రోమీలో ఉన్నటువంటి సంఘానికి చెప్పాడు, గలతీలో ఉన్నటువంటి సంఘానికి చెప్పాడు. మరలా పేతురు గారు రాసినటువంటి పత్రికలో ఆయన కూడా చెప్తున్నాడు, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని దగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలము చాలు.
గడిచిపోయిన కాలం చాలు. నువ్వు గతించిన కాలంలో నువ్వు అన్యుడు, దేవుణ్ణి ఎరగనటి వాడు, విగ్రహ పూజ చేసావు, గంతులు వేసావు, డాన్స్ వేసావు, అవన్నీ దేవుడు ఆ కాలంలో చూసి చూడనట్టుగా వదిలేశాడు. ఇప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఎరిగినటి వారువు, నువ్వు సువార్తికుడువు, సువార్తను ఎరిగిన క్రైస్తవుడువు, సువార్తను ఎరిగిన క్రైస్తవురాలువు, క్రైస్తవుడు. ఈ విషయాన్ని గమనించిన నీవు ఏం చేయాలి? పోకిరి చేష్టలకు తావులివ్వకూడదు, దురాశకు పోకూడదు, మద్యపానం తాగకూడదు, అల్లరితో కూడిన ఆటపాటలకు తాగకూడదు, తాగుబోతుల ఇందుల దగ్గరికి వెళ్ళకూడదు. తాగుబోతులు ఏం చేస్తారు? ముందు తాగి తన్నుకుంటారు. వాడు తాగి బండి ఎలా నడుస్తాడు నడుపుతాడంటే ఎదురుగా వచ్చేవాడు రైట్గా వస్తుంటే వాడిని వెళ్ళి గుద్దుతాడు. ఆ తాగుబోతులు మద్యపానం తాగినవాడు వీడు రైట్గానే వస్తూ ఉంటాడు ఎదుటివాడు, కానీ తాగినవాడు రైట్గా రాడు. వాడు వెళ్ళి గుద్దితే ఆవిడ ఫ్యామిలీ అవ్వాలి, ఆయన చనిపోతే ఆయన కుటుంబం ఏంటి? నువ్వు తాగినా నువ్వు చచ్చిపోయిందా కాకుండా ఎదుటి కుటుంబం వాడిని కూడా చంపేస్తున్నావు. ఆ కుటుంబం పెద్ద మీద ఎంత కుటుంబం ఆధారపడింది? లారీ తోలుతావు, పెద్ద వెహికల్ అది, ముందు ఫుల్లుగా తాగుతావు, ఎదురుగా వెళ్తున్న ఆటోను కొడతావు, ఆటోలో ఒక ఇరవై మంది ఉంటారు, నుజ్జు నుజ్జు అయిపోయింది, ఇరవై మంది స్పాట్లో చనిపోయారు. ఇరవై మంది ఇరవై కుటుంబాల్లో నువ్వు శోకాన్ని మిగిల్చిన వాడు అవుతావు. మద్యం తాగి నువ్వు చేసే పని అదే. మద్యపానం తాగడం వల్ల సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, కట్ల పాము కరిచినట్టు కరుస్తుందంట మద్యం. నిజమే. ఎప్పుడైనా మద్యానికి బానిసైన వారిని చూడండి, వాళ్ళు పరగడుపునే తాగుతారు. మందు షాపు తీయక ముందే బార్ షాప్ పదకొండింటికి తీస్తే వీళ్ళు అప్పుడు దాకా తట్టుకోలేరు. పరగడుపునే బెల్ట్ షాపులు, చిన్న చిన్న షాపులు బ్లాక్లో అమ్ముతూ ఉంటారు. ఆ షాపుల కాడికి వెళ్ళి వీళ్ళు పరగడుపునే మొహం కడుక్కుంటారో లేదో కూడా తా తెలియదు, తాగుతారు. అట్ట నువ్వు పరగడుపున తాగితే నీ లివర్ పాడవుతుంది, ముందుగా నీ కిడ్నీలు పాడవుతాయి. తర్వాత నువ్వు ఎలాగ తయారవుతావు అంటే నల్లగా కమిలిపోయినట్టు. ఒక కట్ల పాము కనుక కరిస్తే ఇసం ఎక్కితే మనిషికి నల్లగా కమిలిపోతాడు చూడండి, పచ్చబారి, ఆ కళ్ళు కూడా పచ్చబారిపోతాయి. ఆ విధంగా నిన్ను మద్యపానం కాటు వేస్తుంది. తాగుబోతుల విందులు, పోకిరి చేష్టలు, అల్లరితో కూడిన ఆటపాటలు దేవుని యొక్క సంఘములో అవకాశం ఇవ్వడానికి లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి పాటలనే ఇటువంటి కల్పించుకుంటారని ముందుగానే ప్రవక్త ప్రవచించాడు. ఎవరా ప్రవక్త మీకు తెలుసా? ఎవరు?
ఆమోసు ప్రవక్త కొత్త నిబంధన గ్రంథం రాయకముందే కొన్ని వందల సంవత్సరాల కిందట ఆమోసు ప్రవక్త దేవుని ద్వారా మాటలాడినటువంటి మాటలు, దేవుని ద్వారా రాయబడిన మాటలు. ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వచనము, స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. వాయిద్యాలు కల్పించుకుంటారంట. ఏం చెప్పాడు? ముందుగానే చెప్పాడు. ఒక్కనొక విషయం గుర్తుపెట్టుకోండి అండి, మీరు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేశారు. చేశారా లేదా? ఆ కొండ మీద ప్రసంగాల్లో కానీ సమాజ మందిరాల్లో కానీ ఎక్కడైనా వాయిద్యాలు వాయించినట్టు కానీ, కేకలు పెట్టినట్టు కానీ, చప్పట్లు కొట్టినట్టు కానీ ఎక్కడన్నా కనపడుతుందా? యేసుక్రీస్తు వారు అటువంటి వాటికి తావివ్వలేదు. మరి ఇక్కడ దావీదు తండ్రి యెహోవా దేవుని ముందు మందసాన్ని ఊరేగించేటప్పుడు ఏం చేశాడు? స్వరములతో, జనాల గుంపులతో వాయిద్యాలు వాయించుకొనుచు, పాటలు పాడుతూ, గంతులేస్తూ, డాన్సులు వేస్తూ, విచిత్రమైనటువంటి వాయిద్యాలు వాయించేవాడు ఎవరో దావీదు. కొమ్ము బోరని, డప్పులని, చాలా చాలా రకములైనటువంటి వాయిద్యాలను వాయించేవాడు ఎవరో దావీదు గారు. ఆ వాయిద్యాలతో వాయించినటువంటి ఆరాధన నాకొద్దు అంటున్నాడు తండ్రి అయిన దేవుడు. అందుకనే ఆమోసు గ్రంథంలో ఆ మాట ఉంది, స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందరు. వీళ్ళు ఏం చేస్తారంటే చప్పట్లు కొట్టమని, వాయిద్యాలు వాయించమని, డ్రమ్స్ కొట్టమని ఒక మహానుభావుడు స్టేజ్ ఎక్కుతాడు. వాయిద్యాలు సంగీత పరికరములు లేకపోతే పాట పాడడం, ఎందుకంటే అప్పుడు ఊపు వస్తుందంట. ఏమొస్తుంది? ఊపు. ఇంకో మహానుభావురాలు మైకేవుని బ్రదర్ నేను పాట పాడాలని స్టేజ్ ఎక్కింది. అమ్మ చప్పట్లు లేవు, వాయిద్యాలు లేవు, పాట అయితే పాడంటే వాయిద్యాలు లేవా, వాయిద్యాలు రాకపోతే ఎలా బ్రదరు, నాకు పాట పాడినట్టే ఉండదంట. ఏంటది? నాకు పాట పాడినట్టే ఉండదు బ్రదరు. మరలా మైక్ ఇవ్వకపోతే పాట పాడడానికి పురుషులు ఉన్న చోట స్త్రీ మాట్లాడకూడదు. స్త్రీ మాట్లాడచ్చా? మాట్లాడకూడదు. ఎందుకంటే స్త్రీకి శిరసు పురుషుడు, సంఘానికి శిరసు యేసుక్రీస్తు వారు. కాబట్టి సంఘములో స్త్రీ మౌనంగా ఉండవలసిందే, మాట్లాడడానికి అర్హత లేదు. వాళ్ళు నువ్వు దేవుని యొక్క సువార్త పరిచర్య చేయాలని నువ్వు ఇష్టపడుతున్నట్టయితే బయట చెంగు నువ్వు కప్పుకొని స్త్రీలకు బోధించవచ్చు, తప్పులేదు. స్త్రీలకు స్త్రీలు బోధించుకోవచ్చు. స్త్రీలకు అప్పగింపబడినటువంటి పరిపాలన ఏంటంటే గృహ పరిపాలన.
ఒక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పురుషుడు ముందు సృష్టించబడ్డాడా, స్త్రీ ముందు సృష్టించబడిందా అంటే ఆదాము గారే ముందు సృష్టించబడ్డాడు, తర్వాత అవ్వమ్మ గారు సృష్టించబడ్డాడు. ఆది కాండంలో ఉంటుందమ్మా ఈ విషయం. ఆదాము గారికి గాఢ నిద్రను కలుగజేసి తన పక్కటెముకలు ఒక పక్కటెముకను తీసి దాన్ని మాంసంతో నింపి ఒక స్త్రీనిగా తీసుకొచ్చి ఆదాము ఎదుట నిలబెడతాడు తండ్రి అయిన దేవుడు. ఆదాము ఎవరో చెప్పుతావు అంటాడు, నా మాంసంలో నా మాంసము, నా ఎముకలో నా ఎముక, ఇది నరులలో నుండి తీయబడింది కాబట్టి ఈమె నారి అనబడును అంటాడు. రెండో అధ్యాయంలో ఉంటుంది ఆది కాండంలో. కాబట్టి పురుషుడే ముందు సృష్టించబడ్డాడు, స్త్రీ కాదు. కాబట్టి పురుషులు ఉన్నప్పుడు స్త్రీలు మాట్లాడడానికి అవకాశం లేదు. చివరగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునికే కర్త గాని అల్లరికి కాడు. ఏంటండి అల్లరికి కాడు అంటండి. ఈ విషయాన్ని దేవుని సంఘమైనటువంటి కొరింథీయులు ఉన్న సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నాడు. పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానముకే కర్త గాని అల్లరికి కర్త కాడు. నువ్వు అల్లరిని రేపుతూ విందులు చేస్తూ ఆర్భాటంతోనూ నువ్వు విగ్రహాన్ని ఊరేగించిన, మరియమ్మ గారి విగ్రహాన్ని ఊరేగించిన, యేసుక్రీస్తు వారి విగ్రహాన్ని చెప్పి నువ్వు ఊరేగించిన అటువంటి ఆరాధనను, అటువంటి ఊరేగింపును దేవుడు లక్ష్య పెడతాడంటే లక్ష్య పెట్టడు. ఎందుకంటే అక్కడ అల్లరికి నువ్వు తావిస్తున్నావు. అది విగ్రహ ఆరాధన, అది విగ్రహ పూజలు చేయటం అది. కాబట్టి పరిశుద్ధుల సంఘంలో సెమీ క్రిస్మస్ అని, క్రిస్మస్ అని చెప్పి నీవు అల్లరికి తావిస్తూ అల్లరితో కూడిన ఆటపాటలను స్టేజీల మీద పిల్లలను, ఆడపిల్లలను, మరి ముఖ్యంగా యవ్వన స్త్రీలను నువ్వు ఎక్కించి డాన్స్ లేపిస్తున్నావా? సంఘ కాపరులారా, సంఘ సువార్తికులారా, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది దేవుడు మెచ్చదగినది కాదు, అది మెచ్చదగినటువంటి స్తుతి కూడిక కాదు, అట్టి ఆరాధన కాదు. కాబట్టి దేవుడు సంఘములో సమాధానముకే కర్త గాని అల్లరికి కర్త కాడు. నువ్వు ఎప్పుడైతే అల్లరికి తావేయకుండా సమాధానంగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మీకు తోడై ఉంటాడన్న విషయాన్ని రెండవ కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము. తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి,
సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు కలిగి వారై ఉండుడి,
ఏక మనసు కలవారై ఉండుడి, సమాధానంగా ఉండుడి,
సమాధానంగా ఉండుడి. ప్రేమ సమాధానముల
ప్రేమ సమాధానమునకు కర్తయగు
దేవుడు మీకు తోడై ఉండును.
దేవుడు మీకు తోడై ఉండును. ఏమై ఉండండి?
తోడై
సంతోషించండి, సంపూర్ణంగా ఉండండి, దయగలిగి ఉండండి, ఏక మనసుతోనూ ఏక తాత్పర్య భావంతోనూ ఒకే ఆలోచన కలిగి ఉండండి. అప్పుడు మీకు సమాధానం కర్తయగు దేవుడు తోడై ఉంటాడు సంఘములో. కాబట్టి సంఘములో అల్లరి అల్లరికి ఎటువంటి వాటికి తావేయొద్దండి ప్లీజ్. దయచేసి మీ అందరికి కూడా దండం పెట్టి చెబుతున్నాను, అల్లర్లకు తావేయవద్దు. అల్లర్లు జరిపేటి వాటి దగ్గరకు కూడా మీరు వెళ్ళొద్దు. విగ్రహాల దగ్గర ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి, తన్నుకుంటారు. ఒక్కోసారి అయితే ఆ తన్ను ఆ గుద్దులాటలు గొడవలు తారాస్థాయికి చేరితే మనుషులు మనుషులు చంపుకునే స్థాయికి కూడా వెళ్తాయి గొడవలు. లేదండి, వెళ్తాయి. ఎందుకంటే ఒకచోట ఒక పెళ్లి మండపంలో పెళ్లి జరుగుతుంటే ఇక్కడే మొన్న టీవీ నైన్ ఛానల్లో చూసాను నేను, పెళ్లి జరుగుతుంది. అయితే ఎవరో ఒక ఆయనకే ఇసరులో మాంసం కూర తక్కువ వడ్డించాడని పెళ్లి కూతురు వారు పెళ్లి కొడుకు వారు సపోజ్ ఎవరో సంథింగ్ మందు తాగున్నాడు, వడ్డించలేదంట. వడ్డించలేదు అన్నందుకు ఎందుకు వడ్డించలేదు అని అడిగి మాట మాట పెరిగి తలల పగల కొట్టుకొని ఆ పెళ్లి కార్యం ఆగిపోయి సావు బతుకులు కాడికి వెళ్ళారండి. అది అల్లరి వల్ల జరిగే గొడవలు అట్టాగుంటాయి. కాబట్టి సంఘములో దేవుడు అల్లరితో కూడిన ఆటపాటలకు తావు ఇవ్వడం లేదు, పోకిరి చేష్టలకు తావు ఇవ్వడం లేదు, మద్యపానం కొట్టేటి వారికి తావు ఇవ్వడం లేదు, అసూయలకు తావు లేదు, దురాశలకు తావు లేదు. మరి ఏటికి తావు ఉందా అంటే సంపూర్ణులై ఉండండి, సంతోషంగా ఉండండి, సమాధానంగా ఉండండి, ఏక మనసుతో ఉండండి, ఏక భావంతో ఉండండి, ఏక తాత్పర్య భావంతో ఉండండి, ఒకే మాట మీద ఉండండి. అప్పుడు సమాధానం కర్తవ్యం దేవుడు మీకు తోడై ఉండును. అందరికీ వందనములు. దేవుడి ఇట్టి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.